హాయ్ అండి, నమస్తే. ఇటీవల మనం ఎక్కువ రిఫ్రిజిరేటర్లు బ్లాస్ట్ అవుతాం చూస్తున్నాం కదా. రిఫ్రిజిరేటరు అలాగ ఎందుకు బ్లాస్ట్ అవుతుందనేది తెలుసుకుందాం. ఒకవేళ రిఫ్రిజిరేటర్లో ప్రాపర్ గ్యాస్ ఎక్కించిపోయినా కానీ అది కా ప్రెషర్ ఇంక్రీజ్ అయినా, అంటే రిఫ్రిజిరేటర్లో చాలా గ్యాసులు ఉంటాయి, అందులో కంప్రెసర్ మీద మెన్షన్ చేసి ఉంటుంది ఈ రిఫ్రిజిరెంట్కి గ్యాస్ వాడాలని. ఒకవేళ దాని బదులు వేరే గ్యాస్ వాడినా ప్రెషర్స్ వాల్వ్స్ మారినా కానీ అక్కడ కంప్రెసర్ హీట్ అయిపోయి ట్రిప్ అయిపోతుంది. అంటే కంప్రెసరు ప్రెషర్ని క్రియేట్ చేయకుండా ఆగిపోతుంది కాబట్టి రిఫ్రిజిరేటరు ప్రెషర్ని క్రియేట్ చేసి బ్లాస్ట్ అవ్వదు. ఓకేనా? మనకి ప్రధానంగా రిఫ్రిజిరేటర్ బ్లాస్ట్ అవ్వడానికి కారణాలు ఏంటంటే, రిఫ్రిజిరేటరు మనకి ఎక్కువ పర్సెంట్ కిచెన్లోనే ఉంటుంది కదా. ఈ కిచెన్లో ఉండటం వల్ల మనం ఏంటంటే ఈ ఎల్పిజి సిలిండర్ ఉంటుంది కదా మన కిచెన్లో, అది ఎప్పుడైనా గ్యాస్ లీక్ అయినప్పుడు ఆ గ్యాస్ రూమ్ అంతా ఫామ్ అయి ఉంటుంది. అది రూమ్లో ఫామ్ అయి ఉండటం వల్ల ఈ ఎల్పిజికి ఆక్సిజన్ తోడయ్యి ఆ రూమ్ అంతా ఫామ్ అయి ఉండటం వల్ల మనం ఎప్పుడైతే డోర్ తీస్తామో ఆ డోర్ స్విచ్ వచ్చే స్పార్క్ వల్ల అది బ్లాస్ట్ అవుతుంది. అప్పుడు రిఫ్రిజిరేటర్ కాలిపోతుంది. కానీ స్వతహాగా రిఫ్రిజిరేటర్ అయితే మనకి బ్లాస్ట్ అవ్వదు. ఓకేనా? మనకి రిఫ్రిజిరేటర్లో బ్లాస్ట్ అవ్వకుండా మనకి కంట్రోల్స్ ఉంటాయి. హై ప్రెషర్స్ వచ్చినప్పుడు మన కంప్రెసర్ కట్ ఆఫ్ అవ్వడానికి అక్కడ కంట్రోల్స్ ఉంటాయి, దానివల్ల ప్రాబ్లం లేదు. మనకి రిఫ్రిజ ఈ లిక్విడ్లు ఎల్పిజి సిలిండర్లో వచ్చి మనకి సల్ఫర్ కాంపౌండ్ మెరికాస్ట్ ఈథేన్ అని ఒక కెమికల్ ఉంటుందన్నమాట. సల్ఫర్ కాంపౌండ్ మెరికాఫ్ట్ ఈథేన్ ఈథేన్ అనే కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ని మనకి ఎల్పిజి సిలిండర్లో యూజ్ చేస్తారు. ఎందుకు యూజ్ చేస్తారంటే మనకి ఎల్పిజి సిలిండరు డైరెక్ట్గా గ్యాస్ వచ్చి మనకి ఏ స్మెల్ ఉండదు, మనకి లీక్ అవుతుంది కూడా తెలియదు. అందుకని గ్యాస్ ఎప్పుడైనా లీక్ అయినప్పుడు ఈ స్మెల్ని బట్టి మనం గ్యాస్ లీక్ అవుతుందని గమనించడానికి కోసమే ఈ సల్ఫర్ కాంపౌండ్ మెరికాస్ట్ ఈథేన్ని కెమికల్ని యూజ్ చేస్తారు. ఈ మెరికాస్ట్ కెమికల్ అనేది కొంచెం ఏమన్నా కాం దీని కంటెంట్ ఏమైనా తగ్గిపోయింది అనుకోండి, మనకి స్మెల్ రావడం ఆగిపోతుంది. ఆ స్మెల్ రానప్పుడు గ్యాస్ లీక్ అవుతుందా లేదనేది మనం మనమే గ్రహించలేము. అలాంటి టైంలో మనం వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ కానీ లేకపోతే లైట్ స్విచ్ కానీ ఏది ఓపెన్ ఆఫ్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా కొంత స్పార్క్ వస్తుంది. ఆ స్పార్క్ వల్ల కూడా మనకి సిలిండర్ బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంది. దాని నుంచి ఈ మనకి రిఫ్రిజిరేటర్ కూడా బ్లాస్ట్ అవుతుంది. అంతేగాని డైరెక్ట్గా రిఫ్రిజిరేటర్ బ్లాస్ట్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే మనకి మనకి గ్యాస్ స్టవ్ ఉంటుంది, స్టవ్కి జస్ట్ దగ్గరలో పెట్టుకుంటాం మనం రిఫ్రిజిరేటర్. ఎందుకంటే అందులో ఉన్న మన ఫుడ్ ఐటమ్స్ కిచెన్లో అందుబాటులో ఉంటుందని పెట్టుకుంటాం. కానీ రిఫ్రిజిరేటర్ని మనం కిచెన్కి అవాయిడ్ చేయటం మంచిది.
ఎందుకంటే గ్యాస్ ఎప్పుడు లీక్ అవుతుందో మనం చెప్పలేం కదా. కా అందువలన మనకి ఇందులో రిఫ్రిజిరేటర్ మీరు డోర్ తీయకపోయినా కానీ అది రిఫ్రిజిరేటర్లో సఫిషియెంట్ కూలింగ్ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది. అప్పుడైనా కంప్రెసర్ టెర్మినల్స్ దగ్గర కొంత స్పార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ గ్యాస్ లీక్ అయ్యి ఉంటే ఆ టెర్మినల్స్ వల్ల, ఆ స్పార్క్ వల్ల కూడా బ్లా సిలిండర్ బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సిలిండర్ని రిఫ్రిజిరేటర్ని కిచెన్ నుంచి కొంచెం దూరంగా పెట్టుకోవటం మంచిది. అట్లాగే మనం ఇవి ఈ గ్యాస్ సిలిండర్ని కూడా కిచెన్లో కాకుండా కిచెన్కి దూరంగా, కిచెన్కి బయట, దూరంగా అంటే ఎక్కువ దూరం అని కాదు, కిచెన్కి బయట పెట్టుకోవడం మంచిది. అంటే మామూలుగా మనకి వచ్చి లెంత్ పైప్ లైన్ వచ్చి తక్కువ వస్తుంది కదా, దాన్ని మనం కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని గ్యాస్ సిలిండర్ని బయట పెట్టుకుంటే ఇలాంటి సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఆల్రెడీ లీక్ అయిన ఈ గ్యాస్, మన వంట గ్యాస్ ఉంటుంది కదా, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ లీక్ అయినా కానీ ఆటోమేటిక్గా అట్మాస్ఫియర్లో కొంత కలిసిపోతూ ఉంటుంది కాబట్టి బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉండదు. మనం ప్రమాదానికి గురి కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మనం ప్రధానంగా ఏంటంటే ఈ కెమికల్ తక్కువైనప్పుడు మనం దీన్ని ఐడెంటిఫై చేయలేం. గ్యాస్ లీక్ అవుతున్నప్పుడు ఈ స్పార్క్, చిన్న స్పార్క్ వచ్చినా గ్యాస్ సిలిండర్ పేలుతుంది, అంతేగాని రిఫ్రిజిరేటర్ డైరెక్ట్గా బ్లాస్ట్ అవ్వదు. ఓకేనా? ఇక్కడ మనం ఇందులో జాగ్రత్తలు తీసుకోవాల్సింది రెండు, కిచెన్కి అవాయిడ్ చేయాలి రిఫ్రిజిరేటర్ని, సిలిండర్ని కిచెన్ నుంచి కొంచెం అవుట్ సైడ్ ఒక గ్రిల్ ఏర్పాటు చేసుకొని అందులో సెట్ చేసుకోవటం మంచిది. Okay, thank you.